ఆయన తట్టు చూస్తూ, ఆయన వైపు చూస్తూ హల్లెలూయా మనం ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, గొప్ప తండ్రి యేసు, నీ అపరంజి పాదములకు వందనాలు చెల్లిస్తున్నాను. జీవం కలిగిన యేసు జీవాధిపతి, నీకు స్తోత్రాలు. నవంబర్ నెల ఈ పదకొండు నెలలు కూడా మమ్మల్ని కాచి కాపాడు. నీకు స్తుతులు స్వామి. నాయనా తండ్రి, ఈ జీవం చూడలేక ఇంకెందరో కంటికి మట్టి అయి ఉండగా మమ్మల్ని నీ జీవంతో నింపి అయ్యా నాయనా నీ మందిర ఆవరణంలో నిలబెట్టిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా నీకు స్తుతులయ్యా, నీ కృప దయచేయండి అయ్యా. ఈ ఆరాధన నీ హస్తాలకు అప్పచెప్తున్నాను. మొదటి నిమిషం నుంచి ఆఖరి నిమిషం వరకు మీ అధ్యక్షతలో జరిగించండి. నీ నామమునకే మహిమ తెచ్చుకోండి స్వామి. మీరు తోడుకొచ్చిన నీ బిడ్డలందరిని బట్టి స్తోత్రాలు. ఇంకా రావాల్సిన వారిని యేసుక్రీస్తు నామములో త్వరపెట్టండి స్వామి. ఈ ఆరాధన మొదటి నిమిషం నుంచి ఆఖరి నిమిషం వరకు మీ అధ్యక్షతలో జరిగించి నీ నామమునకు మహిమ తెచ్చుకోండి. పరిశుద్ధాత్మ దేవా, నీవు మా మధ్యలో సంచారం చేయండి. పరిశుద్ధాత్మ దేవా, నీవు మా మధ్యలో సంచారం చేయండి. పరిశుద్ధాత్మ దేవా, నీవు మా మధ్యలో సంచారం చేయండి. అయా నీ ఆత్మ చేత మమ్మల్ని వెలిగించండి. అయా తండ్రి, నీకు మీరు మమ్మల్ని బలపరచండి. అయా సడలిన చేతుల్ని బలపరచండి, తొట్టిల్లు కాళ్లను బలపరచండి. అయా యేసు నీకు స్తోత్రం నాయన. అయా నువ్వు యెహోవా పడిపోయిన వారిని ఉద్ధరించే దేవుడు. అయా సహాయము చేయి నాయన. ఈ సమయం ముందు నీ పాద సన్నిధిలో వచ్చాము. ఏ ఏ విషయాల్లో మేము అణప్పబడుతున్నాము ఆయా విషయాల్లో ఈ ఆరాధనలో విడుదల కలుగచేయండి. మమ్మల్ని బాగు చేయండి, ఆత్మీయంగా బాగు చేయండి, శారీరకంగా బాగు చేయండి, ఆర్థికంగా బాగు చేయండి. అయా కృప చూపించండి. ఈ సమయం మందు నీ సన్నిధి మాత్రమే మాకు తోడుగా ఉంచండి. నీ సన్నిధి మాకు కావాలి నాయన. నీ ముఖ కాంతి, నీ సన్నిధి కాంతి, నీ ప్రసన్నత, నీ వెలుగు తేజో మహిమ మాపై మీరు ప్రకాశింపచేయండి. అయా నువ్వు మాతో మాట్లాడండి. నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతాం నాయన. అయా నీవు మీ మాటలే మమ్మల్ని బ్రతికించును కాబట్టి, అయా నీ వాక్కులే మమ్మల్ని స్వస్థపరచును కాబట్టి, అయా యేసు నీకు స్తోత్రం నాయన. నీ కృప మాకు దయచేయండి. ఈ సమయం మందు నీ దాసుడు మనోహరుగా నిలబెట్టి సంఘానికి కావాల్సిన వర్తమానం దయచేయండి. ప్రతి ఒక్కరికి వినగల చెవులు, గ్రహించగల హృదయం దయచేయండి. అయా ఆత్మానుసారంగా మేము నడుచుకోవడానికి కృప చూపించండి. అయా శరీర క్రియలు స్పష్టమైనవి. అయా తండ్రి నీకు స్తోత్రం నాయన. వాటిని మేము జయించాలంటే ఆత్మచేత మేము నడిపింపబడాలి. కాబట్టి తండ్రి మీ కృపా కాపుదల మీరు మాకు దయచేయండి. ఆత్మచేత మీరు మమ్మల్ని నడిపించండి. పౌలు చెప్తున్నాడు, నేను.